ముఖ్యమంత్రిగా chandrababu ప్రమాణ స్వీకారం చేయడంతో సంతోషాన్ని వ్యక్తం చేసిన amaravati రైతులు కీలక నిర్ణయం తీసుకున్నారు. ఏకైక రాజధానిగా amaravati కొనసాగించాలంటూ ఇరవై తొమ్మిది గ్రామాల్లో దీక్షా శిబిరాలు ఏర్పాటు చేసి నిరసన తెలిపిన రైతులు ఇప్పుడు వాటిని మూసివేయాలని నిర్ణయించారు. కరోనా తర్వాత ప్రధానంగా వెలగపూడి, మందడం, తుళ్లూరు శిబిరాల నుంచే కార్యకలాపాలు నిర్వహించారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టడంతో వెలగపూడిలోని దీక్షా శిబిరాలను తొలగించారు. తుళ్లూరులో రైతులు, మహిళలు పాదయాత్రలో వినియోగించిన రథంతో విజయయాత్ర నిర్వహించారు. శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహంతో తుళ్లూరు దీక్ష శిబిరం నుంచి సాయిబాబా ఆలయం వరకు ర్యాలీ చేపట్టారు. chandrababu విజయాన్ని సాధించిన వెంటనే amaravatiలో ఆగిపోయిన పనులు వేగవంతంగా సాగడంతో రైతులు సంతోషాన్ని వ్యక్తం చేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.